హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel. Video end వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా మిద్దె తోటలోని ప్రతి మొక్కతో నాకు అనుబంధం ఉంది, ద వాటి ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదండి. ఈరోజు నా మిద్దె తోటలోని డ్రాగన్ మొక్కతో నా అనుబంధం, నా ఎక్స్పీరియన్స్, దాని వెనుక స్టోరీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ట్వంటీ ట్వంటీ ఇయర్లో వింటర్ సీజన్లో నేను నర్సరీ నుండి మూడు డ్రాగన్ స్టెమ్స్ని తెచ్చానండి. వాటి కలర్స్ వాళ్ళు కూడా చెప్పలేదు. మూడు డ్రాగన్ స్టెమ్స్ని తెచ్చాను, ఫిఫ్టీ రూపీస్ ఈచ్ పెట్టి. అలా మూడింటిని కూడా నాటాను. నాటితే అందులో ఒకటి మాత్రం కుళ్ళిపోయింది, రెండు మాత్రం బ్రతికాయి. ఆ బ్రతికిన రెండు కూడా రెండు వెరైటీస్ అండి. I'm very happy. ఒకటి పింక్ పల్ప్ అంటే రెడ్ పల్ప్, ఇంకొకటి వైట్ పల్ప్ అనమాట. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఫ్రూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది. కొమ్మ చూసి మనం చెప్పలేము ఏది రెడ్ పల్ప్ డ్రాగన్ స్టెమ్, ఏది వైట్ పల్ప్ డ్రాగన్ స్టెమ్ అని. ఇలా ట్వంటీ ట్వంటీలో నాటిన దాన్ని నేను ఒక నెల రోజులు మెట్ల కింద నీడలో పెట్టి వాటికి న్యూ షూట్స్, న్యూ కొమ్మలు, కొన్ని ఒక పది కొమ్మల వరకు, ఓకే ఐదారు కొమ్మల వరకు పెరిగే వరకు నీడలో పెట్టానండి. ఆ తర్వాత ఫుల్ సన్కి ఎక్స్పోజ్ అయ్యేటట్టు రెండు బాగా ఎదిగిన స్టెమ్స్ని రెండు డిఫరెంట్ వాటర్ క్యాన్స్లలో పెట్టాను మట్టి నింపి. ఇక ట్వంటీ ట్వంటీ వన్ మొత్తం కూడా చాలా ఏపుగా బాగా పెరిగాయండి. ట్వంటీ ట్వంటీ టూ ఇయర్లో ఏప్రిల్ ఎండింగ్లో, అంటే ఆల్మోస్ట్ సమ్మర్ ఎండింగ్లో ఒక బర్డ్ లాంటి ఒక బర్డ్ అంటే న్యూ రౌండ్ షేప్ది కనిపించింది. అప్పటి వరకు న్యూ షూట్స్ ఎలా స్టార్ట్ అవుతాయి, ఎలా పెరుగుతాయి అని నాకు ఐడియా ఉంది. అప్పుడు అది కొత్తగా చూసేసరికి నాకు అర్థమైంది, ఓకే ఇది ఫ్రూటింగ్ బర్డ్ స్టార్ట్ అయిందని. ఇటు వైట్ దానికి, వైట్ ప్లాంట్కి, వైట్ పల్ప్ డ్రాగన్ ప్లాంట్కి, రెడ్ పల్ప్ డ్రాగన్ ప్లాంట్కి రెండింటికి సైమల్టేనియస్గా బర్డ్స్, ఫ్రూటింగ్ బర్డ్స్ స్టార్ట్ అయిపోయాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. అలా twenty twenty two and twenty twenty three two years కూడా మాకు కాపు వచ్చింది. దాని టైమింగ్స్ ఏంటి, హార్వెస్ట్ ఫ్రూటింగ్ టైం ఏంటంటే డ్రాగన్ది సమ్మర్ ఎండింగ్ నుంచి వింటర్ స్టార్టింగ్ వరకే అనమాట. బాగా ఫ్రూటింగ్ బర్డ్స్ వస్తాయి అప్పుడు. ఇలా ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ కదా, waiting for the fruiting buds అనమాట.
First twenty twenty one twenty twenty టూలో స్టార్ట్ అయింది కదా, నవంబర్లో ఎండ్ అయిపోయింది కాపు. అప్పుడు మళ్ళీ అది గ్రోతింగ్ టైం అనమాట. నవంబర్ నుంచి మళ్ళీ ఏప్రిల్ ఆర్ మార్చ్ వరకు గ్రోతింగ్ టైము, చాలా బాగా గ్రోత్ అవుతుంది. నవంబర్లో అయితే నేను ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత ఆ ఫ్రూటింగ్ కొమ్మలన్నింటినీ బాగా ప్రూన్ చేసి ఒక ముప్పై కొమ్మల వరకు పంచేశాను. అప్పటికే నేను సిటీజీ గ్రూప్లో మెంబర్ని కాబట్టి గార్డెనింగ్ మీట్స్కి వెళ్ళినప్పుడు అలా పంచేశాను అనమాట. ఇప్పటివరకు ఓ యాభై మందికి అలా పంచి ఉంటాను. స్టెమ్స్ బోత్ కలర్స్ పంచిన పంచి ఉన్నాను. అలాగే నా గార్డెన్లో కూడా ఈ నేను మళ్ళీ ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా ప్రూన్ చేస్తాను కదా నవంబర్లో, ఆ ఆ ప్రూన్ చేసిన కొమ్మలని కొంతమందికి పంచేశాక మిగిలినవి నేను నా మిద్దె తోటలోనే అక్కడక్కడ పాతాను, ఇంకా పది చోట్ల పాతాను. ఇప్పుడు అవి కూడా బాగా ఏపుగా పెరిగాయి. మరి వాటికి ఇంకా ఫ్రూటింగ్ స్టేజ్ వచ్చిందా రాలేదా అన్నది ఈ ఇయర్ తెలుస్తుంది, ఏప్రిల్ మేలలో తెలుస్తుంది అన్నమాట. అంటే ఇది చాలా లో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చు, ఆల్మోస్ట్ నో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చండి డ్రాగన్ ప్లాంట్. ఈ తోటలో మనం కూరగాయల మొక్కలు వేసుకుంటాం, వేరే పండ్ల మొక్కలు వేసుకుంటాం. వాటికి కొన్ని రోజులు నీళ్లు పోయకపోయినా, వాటి పోషణ చూడకపోయినా కూడా అవి చనిపోయే అవకాశం ఉంది, మాడిపోయే అవకాశం ఉంది. కానీ డ్రాగన్ అలా కాదండి. మీరు అలా పెట్టి బాగా ఎదిగాక వదిలేసినా పర్వాలేదు, దాన్ని వాటర్ పోయకపోయినా పర్లేదు, పోషణ చేయకపోయినా పర్లేదు, వచ్చే ఏడు దాన్ని ఫ్రూటింగ్ టైం వచ్చేసరికి ఫ్రూటింగ్ బడ్స్తో రెడీగా ఉంటుంది, ఫ్రూట్స్ కూడా ఇస్తుంది అనమాట. అంటే పోషణ చేస్తే ఇంకా బెటర్గా ఇంకొన్ని ఎక్కువ పూలు ఎక్కువ కాపు తీసుకోవచ్చు. కానీ ఏ మెయింటెనెన్స్ లేకపోయినా కూడా అది ఫ్రూటింగ్ మనకి ఇస్తుందన్నమాట. కాబట్టి ఆ ఉద్దేశంతో నేను కనీసం అన్ని మొక్కలు తీసేసినా, ఓపిక లేక తీసేసినా కూడా డ్రాగన్ మాత్రం ఉంచే.